మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ ఒకటి నేడు విడుదలైంది. సినిమా ప్రదర్శన సందర్భంగా బెంగళూరులోని ఒక థియేటర్ బయట ఒక అభిమాని పూనకాలతో ఊగిపోయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది నిజమైన దైవత్వమా లేక నటనా అని ప్రస్తుతం తీవ్ర చర్చ జరుగుతుంది. ఒకటి రిషబ్ శెట్టి నటించిన kantara సినిమా బాక్సాఫీస్ వద్ద ఎంత సక్సెస్ సాధించిందో ప్రత్యేకించి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన ఈ సినిమా తెలుగులో దాదాపు యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఫిలిం డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఈ సినిమాను అప్పుడు తెలుగులో విడుదల చేశారు. కాంతారా చాప్టర్ ఒకటి నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమాను Mythri movie makers banner distribution చేసింది. ఈ సినిమాకి సంబంధించి విపరీతమైన అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. వస్తున్న పాజిటివ్ రివ్యూస్ బట్టి అంచనాలను ఈ సినిమా కూడా అందుకుంది అని చెప్పాలి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్గా మారింది. ప్రస్తుతం చాలా థియేటర్స్లో కాంతారా సినిమా ప్రదర్శించబడుతుంది. బెంగళూరు సిటీలోని అంజనా థియేటర్ వద్ద ఒక అనుకోని సంఘటన జరిగింది. కాంతారా సినిమా క్లైమాక్స్లో రిషబ్ శెట్టి ఎలా అయితే దేవత పట్టిన వెంటనే పూనకాలతో ఊగిపోతాడో అచ్చం అదే మాదిరిగా థియేటర్ బయట ఒక అభిమాని కూడా పూనకాలతో ఊగిపోయాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే జెన్యూన్గా ఇతనికి దేవత పెట్టింది అని కొందరు అంటుంటే అందరి అటెన్షన్ కోసమే నటిస్తున్నాడు అనేది కొందరి అభిప్రాయం. కాని ఎక్కువ సందర్భాలలో దైవత్వానికి గురి అయిన తర్వాత ఖచ్చితంగా దేవుడు వస్తాడు అని బలంగా నమ్మేవాళ్లు కూడా ఉన్నారు. ఈ రోజుల్లో కూడా మూఢనమ్మకాలు ఎందుకు అని అడ్డంగా వాదించేవాళ్లు కూడా ఉన్నారు. kantara సినిమాకి యునానిమస్ పాజిటివ్ టాక్ లభిస్తుంది. అలానే బుక్ my షోలో కూడా టికెట్ సేల్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ సినిమాతో కూడా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాంతారా షో కలకలం థియేటర్ బయట పూనకాలతో కొట్టుకున్న ఫ్యాన్ వీడియో ఒకటి రెండు ఐదు నుండి రెండు రెండు వేల ఇరవై ఐదు. కాంతారా అనేది దేవత కోసం సాంప్రదాయ నృత్యమైన భూతకోలా యొక్క దైవిక అంశాలతో కూడిన యాక్షన్ థ్రిల్లర్. ఈ చిత్రానికి రచన మరియు దర్శకత్వం వహించడమే కాకుండా కాంతారలో కూడా రిషబ్ శెట్టి ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో రుక్మిణీ వసంత్ నటించారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న డ్రాగన్ సినిమాలో కూడా రుక్మిణీ వసంత నటించారు. హోంబలే ఫిలిమ్స్ పతాకంపై విజయ్ కిరగందూర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాకి సంబంధించి కొన్ని వివాదాలు మొదలయ్యాయి. దీనికి కారణం తెలుగు ఈవెంట్లో రిషబ్ శెట్టి తెలుగు మాట్లాడకపోవడం. బహుశా ఇది కూడా రిషబ్ శెట్టి వరకు వెళ్లి ఉంటుంది. అందుకే విజయవాడ ఈవెంట్లో కంప్లీట్ తెలుగు స్పీచ్ అందించాడు రిషబ్. సినిమా సినిమా స్టార్ట్ అయ్యేలోపే రివ్యూస్మా ఉసురు తగులుతుంది.
మొత్తానికి కాంతారా చాప్టర్ ఒకటి అంచనాలను అందుకుంటూ విజయపథంలో దూసుకుపోతుంది. అభిమాని పూనకాల వీడియో ఈ సినిమాపై మరింత హైప్ను పెంచింది. ఈ సంఘటనపై జనాల్లో భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.